యేసు ప్రభు వారి రహస్య రాకడ తర్వాత ఏడు సంవత్సరాల కాలము భూమి మీద శ్రమలు ఉంటాయి. ఈ కాలంలో మొదట ముద్రల తీర్పులు వస్తాయి, తరువాత బోరల తీర్పులు వస్తాయి. ఏడవ బోర ఊదిన తర్వాత జరుగు సంఘటనలను మనం చూస్తూ ఉన్నాము. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము నుండి పంతొమ్మిదవ అధ్యాయం వరకు ఏడేండ్ల శ్రమల కాలములోని చివరి మూడున్నర సంవత్సరాల శ్రమల కాలము ఉంటుంది. పన్నెండవ అధ్యాయంలో మనము ఘట సర్పము లేదా సాతానుని యొక్క ఆగ్రహాన్ని చూచాము. పదమూడవ అధ్యాయము మొదటి పది వచనాలలో సముద్రములో నుండి వచ్చిన క్రూర మృగమైన అంత్యక్రీస్తు క్రూర రూపాన్ని చూచాము. పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు భూమిలో నుండి వచ్చిన క్రూర మృగం అంటే అబద్ధపు ప్రవక్తను చూడబోతూ ఉన్నాము. పదమూడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని గమనిస్తే, ఒకటి, భూమిలో నుండి ఒక క్రూర మృగము వచ్చింది. పదమూడు ఒకటిలో సముద్రములో నుండి క్రూర మృగము వచ్చింది, అది అంత్యక్రీస్తు. భూమిలో నుండి వచ్చిన ఈ క్రూర మృగము అబద్ధపు ప్రవక్త. రెండు, దీనికి గొర్రె పిల్లను పోలిన రెండు కొమ్ములు ఉన్నాయి. మూడు, ఈ క్రూర మృగము ఘట సర్పము వలె మాట్లాడుతుంది, అంటే సాతానుని వలె మాట్లాడుతుందన్నమాట. నాలుగు, ఇది క్రూర మృగము, సాతానుని వలె మాట్లాడుతుంది, అయితే గొర్రె పిల్ల కొమ్ముల వంటి కొమ్ములు ఉన్నాయి. అంటే చూడటానికి గొర్రెపిల్ల కొమ్ములను బట్టి గొర్రెపిల్లలాగా కనిపిస్తుంది, కానీ అంతరంగములో క్రూరుడు, మాటల్లో అపవాది. ఆరు, ఈ అంత్యక్రీస్తు కలిగిన గొర్రెపిల్ల కొమ్ములను బట్టి యేసు ప్రభువును అనుసరించే మతపరమైన వానిగా నటిస్తాడు. ఈ క్రూర మృగము మతపరమైన క్రూర మృగము. సముద్రము నుంచి వచ్చిన క్రూర మృగమైన అంత్యక్రీస్తుకు ఘట సర్పము అంటే సాతాను తన బలమునిస్తే, భూమి నుండి వచ్చిన ఈ క్రూర మృగము అంటే అబద్ధపు ప్రవక్త తన సహకారాన్ని అంత్యక్రీస్తుకు అందిస్తాడు. మిగిలిన వివరములు తర్వాత వీడియోలో చూద్దాం. God bless you. Thank you.